జై భద్రకాళి మాత్రే నమః. జై మహంకాళి మాత్రే నమః. జై శ్రీదేవి భూదేవి గోదాదేవి న్యాయ నమః. జై భద్రకాళి మాతాకు జై. జై భద్రకాళి మాతాకు జై. భద్రకాళి తోడుండగా జయమ్ము నిశ్చయమ్మురా, భయమేల మనకురా. భద్రకాళి తోడుండగా భయమేల మనకురా, భయమేల మనకురా. మహంకాళి దీక్ష పరవశుడవై నీవుంటే, భక్తి పరవశుడవై నీవుంటే, నీకు పీడలేలరా, నీకు పీడలేరరా, నీకు పీడలేలరా, నీకు పీడలేరరా. మహంకాళి దీక్ష నీకు ఉంటే నీకు పీడలేలరా, నీకు పీడలేలరా. శ్రీదేవి భూదేవి గోదాదేవి తోడుంటే, శ్రీదేవి భూదేవి గోదాదేవి తోడుంటే, రంగుల ఈ లోకంలో, ఈ మాయా లోకంలో జ్ఞాని వై సాగర విజ్ఞాని వై సాగర, జ్ఞాని వై సాగర విజ్ఞాని వై సాగర. భద్రకాళి తోడుంటే నిశ్చయమ్ము నీదిర, భయమేల మనకు సోదర, భయమేల మనకు సోదర. ప్రకృతి ప్రళయ తాండవముల నుండి కాపాడు భద్రకాళివి, నీవే ధైర్యలక్ష్మివి మాయమ్మ, నీవే మాయమ్మ. ప్రకృతి ప్రళయ తాండవముల నుండి కాపాడు భద్రకాళివి, ధైర్యలక్ష్మివి, నీవే మాయమ్మ, నీవే మాయమ్మ, భద్రకాళి మాయమ్మ, నీవే మాయమ్మ. భయమేల మనకురా, భయమేల మనకురా. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మనరించు మహంకాళి నీవేనమ్మ. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ మనరించు మహంకాళి నీవమ్మ, నీవమ్మ. కలియుగాన ఈతి బాధలు పోగొట్టే మీరమ్మ, శ్రీదేవి భూదేవి గోదాదేవులు మీరమ్మ. ఈ కలియుగాన ఈతి బాధలు పోగొట్టే మీరమ్మ. శ్రీదేవి భూదేవి గోదాదేవి దేవులు మీరమ్మ. శ్రీదేవి భూదేవి గోదాదేవులు మీరమ్మ. వరలక్ష్మి మాయమ్మ, వరలక్ష్మి మాయమ్మ, మంచి తోడు మాయమ్మ అలివేలు మంగవు. మంచి తోడు మాయమ్మ అలివేలు మంగవు. నీవేనమ్మ మాయమ్మ, నీవేనమ్మ మాయమ్మ. నీ పురము నుండియే మా జీవితాల వికసింపజేతువు, మము శుద్ధి చేదువు. వికసింపజేతువు, మము శుద్ధి చేతువు. పద్మావతి మాయమ్మ, పద్మావతి మాయమ్మ. భద్రకాళి తోడుండగా జయమ్ము నిశ్చయమ్మురా, భయమేల మనకురా, భయమేల మనకురా. జ్ఞాని వై సాగర, విజ్ఞాని వై కదలర, విజ్ఞాని వై కదలర. జై మాత్రే నమః, జై శ్రీ మాత్రే నమః, జై శ్రీ మాత్రే నమః. నమస్తే నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు.